జై శ్రీరామ్. దేశవ్యాప్తంలో బంగ్లాదేశ్పై హిందువులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దేవాలయాలపై దాడులు, స్వామీజీల అరెస్టుల కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క అకృత్యాలను వెంటనే ఆపాలని వారికి సంఘీభావంగా ఈరోజు బేతంచెర్లలో ర్యాలీ నిర్వహించారు హిందూ బంధువులందరూ. కాబట్టి భారతదేశం సంస్కృతికి సాంప్రదాయాలకు ఎంతో నిలయమైనది. సర్వే జనా సుఖినో భవంతు అనే అందరి క్షేమాన్ని కోరుకున్నటువంటి ఈ యొక్క భారతదేశం యొక్క పౌరులు పూర్వము బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అంతా అఖండంగా ఉన్నటువంటి అన్నదమ్ములుగా మనిషి ఉన్నటువంటి మనమంతా ఈరోజు కక్షలకు కారణాలకు కారణమవుతున్నటువంటి ఈ కక్షలను వెంటనే ఆపాలని నిరసనలను ఎంతమని వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి మానవతా దృక్పథంతో సాటి మనిషిని ఆదరించే గొప్పతనం ఈ యొక్క భారతీయ సంస్కృతి. కాబట్టి మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాం. మీరు ఇలాంటి కక్షలు కారణాలకు ప్రతిఘటించకుండా అందరినీ మానవత్వంతో సమానత్వంతో చూసి అందరూ కలిసిమెలిసి జీవించాలని మీ అందరినీ వేడుకుంటున్నాం. ఏదైనా ఉంటే చట్టరీత్యా న్యాయరీత్యా పోరాడాలి తప్ప ఇలాంటి అకృత్యాలకు అన్యాయాలకు పాల్గొనకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిగతా విషయాల్లో కొందరు పెద్దలు పాల్గొంటారు. జై
శ్రీరామ్. ఈరోజు మనకు చూస్తున్నాము, మీడియా ద్వారా, పేపర్ ద్వారా, మన మొబైల్ ద్వారా మనకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. అవేమంటే బంగ్లాదేశ్లో మన హిందువులపై కృష్ణదాస్ అనే ఇస్కాన్ చైర్మన్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి ఒక లాయర్ గారు కోర్టు ద్వారా అతను విడిపించాలని పోతే అతన్ని కొట్టడం కూడా జరిగింది. ఇది ఎంతవరకు సబబు? అందరం బాగుండాలని కోరుకుంటూ హిందువులను మనం రక్షించుకోవాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈరోజు ర్యాలీలు జరుగుతున్నాయి. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దౌర్జన్యానికి మద్దతుగా మనము మన ఆంధ్రాలో జరుగుతున్న ర్యాలీలకు మద్దతుగా ఈరోజు మనము బేతంచెర్లలో కూడా హిందువులము అందరం చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి భారతీయ హిందూ బంధువులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అయ్యా, విషయంగా విషయం అంటే అన్ని మతాలను మనము గౌరవంగా చూడాలి. మన హిందూ మతము అందరినీ గౌరవిస్తుంది, అన్ని మతాలను గౌరవిస్తూ ఉంది. కానీ కొన్ని దుష్ట శక్తులు మన మతాన్ని గురించి చాలా చెడ్డగా మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా చెప్పాలంటే ముస్లిం అనే పదానికి అర్థము మనం కొంతమందిని అడగాలి. ఒక అవధూత ఏమన్నాడంటే, ముస్లిం అంటే ఎవరినైనా కానీ నోటితో కానీ చేతితో కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకోకుండా సామరస్యంగా శాంతియుతంగా జీవనము చేయువాడే ముస్లిం అని చెప్పినాడు. కాబట్టి మనం మహమ్మద్ ప్రవక్త చెప్పిన విధంగా శాంతియుతంగా అందరము కలిసి ఉండి మన భారతదేశం ఇది. భారతదేశంలో చెప్పాలంటే రెండు రకాల ముస్లింలు ఉన్నారు. భారతీయ ముస్లింలు కూడా ఉన్నారు. మన సాంప్రదాయాన్ని మన యొక్క ఇదిని నేర్చుకున్న వాళ్ళు హిందువులు, వాళ్ళు మనమందరము భారతీయులము, మనమందరము కలిసి ఉండాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే మత ఛాందసవాదులు మన దేవుళ్ళని గురించి మనల గురించి విమర్శిస్తూ ఉన్నారు. మొన్ననే జరిగిందంటే మన తిరుపతి తిరుమలలో మన టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మంచి డిసిషన్ తీసుకోవడం జరిగింది. మన హిందూ దేవాలయాలలో ఎవరైనా కూడా అన్నమతస్తులు ఉండకూడదు అని చెప్పడం జరిగింది. దాన్ని చెప్తేనే ఓ ఓవైసీ అసదుద్దీన్ ఓవైసీ ఏమంటాడంటే, ఏమయ్యా ముస్లింలను విడదీస్తావా అంటారు. ముస్లింలను విడదీయడం లేదయ్యా, మీ మక్కాలో ఇతర కులస్తులని ఎవరినైనా రాణిస్తున్నారా మీరు? మీ మక్కాలో ఇతర కులస్తులు వస్తే ఫైన్ చేసి వాళ్ళని అక్కడిని అటగిస్తున్నారు. మీదెంతో మాది కూడా అంతే కదా. సరే, తిరుమలలో ఉంటారు, మా దేవుని ప్రసాదము తినమంటే తినరు, మా దేవుని మొక్కమంటే మొక్కరు, మీరు ఖాళీ జీతాలు కావాలి కానీ మా దేవుని నామస్మరణ మీకు అవసరం లేదా? అందుకని మా చైర్మన్ గారు ఆ మాట చెప్పడం జరిగింది. ఇంకా ముఖ్యంగా విషయం చెప్పాలంటే మన రాజకీయ నాయకులు కేవలం ఒక్కరు కూడా ఈ అసదుద్దీన్ ఓవైసీ చేసిన మాటలకు ఒక్కరు కూడా ఇంతవరకు ఖండించలేదు. ఎందుకు ఖండించలేదని కూడా అడుగుతున్నాం. దానికి మన పవన్ కళ్యాణ్ గారు ఒకరే మన సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ అసదుద్దీన్ ఓవైసీ గారిని ఖండించడం జరిగింది. ఒకటి కూడా చెప్పాలంటే అసదుద్దీన్ ఓవైసీ గారు, మీరు ఈ భారతదేశ ముస్లింల ఇతర దేశాల ముస్లింల అని అడుగుతా ఉన్నాం. నీవు భారతదేశంలో ఉంటూ భారతదేశం నీరు గాలి తీరు తాగుతూ నువ్వు హిందువులను విమర్శిస్తున్నావు. నువ్వు ఉండేది ఆంధ్రాలో, భారతదేశంలో. నువ్వు ఏమంటున్నావు? అయ్యా 15 నిమిషాలు ఇస్తే మీ హిందువులనంతా నాశనం చేస్తానంటున్నావు. నువ్వు 15 నిమిషాలు ఇస్తే నాశనం చేస్తా అంటున్నావు కదా, మేము 5 నిమిషాల్లో కూడా మేము చేయగలము. కానీ మా హిందూ సాంప్రదాయం ఏమంటే అన్ని మతాలను గౌరవించడం మా హిందూ సాంప్రదాయం. ఈరోజు బంగ్లాదేశ్లో మా హిందువులపై జరుగుతున్న దౌర్జన్యాలను, అఘాయిత్యాలు ఇప్పుడు నీకు కన్ను కనిపించవా అసదుద్దీన్ ఓవైసీ గారు? మీరు దాన్ని కూడా ఖండించితే మేము నిజమైన ముస్లిం అని మేము అనుకుంటాం. మేము ఇప్పుడు నిజమైన ముస్లింలు ఎవరంటే మా భారతీయ ముస్లింలు, మా అబ్దుల్ కలాం గారు నిజమైన భారతీయ ముస్లిం అని కూడా ఈ సభాముఖంగా తెలుస్తున్నా. ఇంకొకటి ఏమంటే అన్ని మతాలను గౌరవించే వాళ్ళే వాళ్ళు మన నిజమైన ముస్లింలు. మన ఆంధ్ర రాష్ట్ర గవర్నరు నసీర్ అహ్మద్ గారు వారు కూడా ఒక నిజమైన ముస్లిం అని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో నెల్లూరులో నజీర్ బాషా అని చెప్పి ఒక మహమ్మదీయ ముస్లిం ఉన్నాడు. ఆయన కూడా ఈ రోజు అన్ని మతాలను గౌరవించాలి, మనమందరము భారతీయులము, భారతీయులుగా ఉండాలి, అన్నదమ్ములుగా ఉండాలి అని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. అయ్యా అసదుద్దీన్ ఓవైసీ గారు, బంగ్లాదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలు, దౌర్జన్యాలు మీకన్నా కనిపించవా అని అంటే నీకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా? నువ్వు భారతదేశంలో ఉండి 15 నిమిషాలు నీ తమ్ముడు అక్బరుద్దీను నువ్వు కలిసి 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను నాశనం చేస్తా అంటున్నారు. మేము ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, మా హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలను మీరు ఖచ్చితంగా అది కూడా ఖండించాలి. అప్పుడు మేము నిజమైన ఇది అంటాం. అంటే మాకు ఒక న్యాయమా, మీకు ఒక న్యాయమా? ఈరోజు బంగ్లాదేశ్లో ఎన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి చూడండి. ఇంకొకటి కూడా చెప్పాలంటే వాస్తవంగా మన భారతదేశంలో అందరము కలిసి ఉండి ఇది చేస్తూ ఉన్నాం. దీనికి ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవాలి. గౌరవించుకోకుండా మీరు రాళ్ళను పూజిస్తారు, చెట్లను పూజిస్తారు అంటే మా హిందూ ధర్మము ప్రకృతిని కూడా గౌరవిస్తూ ఉంది, మనిషిని గౌరవిస్తూ ఉంది, చెట్లను గౌరవిస్తుందయ్యా. మీరు కూడా ఒక గోడ కట్టుకొని గోడను గౌరవిస్తున్నారు కదా, నమాజ్ చేస్తూ ఉన్నారు. మరి మేము కూడా అంతే కదా. కాబట్టి మీరు అట్లా చేయడం తప్పు. కాబట్టి మనము భారతీయులము, హిందువులము, భారతీయ పౌరులం కాబట్టి మీరు మేము అందరం కలిసి దీన్ని మనము మీరు ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలను ఖండిస్తే మేము నిజమైన భారతీయులు. ఈరోజు అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారంటే అందరము కూడా భారతీయులము. అరబ్ కంట్రీస్ ఆయన సైంటిస్ట్ కదా, అణుబాంబు కనిపెట్టిన మహానుభావుడు కాబట్టి ఆయనను పిలిచారు. అయ్యా నువ్వు మన ముస్లిం కంట్రీలకు వచ్చేసి నీకు ఎంత డబ్బు కావాలంటే అందిస్తామని. మన మహానుభావుడు అబ్దుల్ కలాం గారు ఏమన్నారంటే, I'm not Muslim, I'm Indian Muslim, భారత ముస్లింలు నేను అని చెప్పడం జరిగింది. ఆయన నిజమైన ముస్లిము. ఆయనను ఈ రోజు మనం గౌరవిస్తున్నాము. మన రాష్ట్రానికి, మన దేశానికి ప్రథమ పౌరుడిగా, రాష్ట్రపతిగా గౌరవించాము. ఇది మన గౌరవం అండి. మీరు ఎక్కడైనా కూడా ఈ యొక్క భారతదేశంలో మీ కులాలకు ఉద్యోగాలు ఇస్తున్నాం, మంత్రులు ఇస్తున్నాం, పదవులు ఇస్తా ఉన్నాం. మీరు మీ దేశంలో ఎవరికైనా మాకు ఇస్తా ఉన్నారా? ఈరోజు మన బంగ్లాదేశ్లో ఒక ఇస్కానీ యొక్క కృష్ణదాస్ గారిని మీరు ఏ విధంగా ఇది చేస్తారు, ఆ విధంగా ఆయన దేశద్రోహి అని చట్టం కేసు పెట్టినావే, కేసు పెట్టి ఆయన ఇది చేస్తున్నావే, నువ్వు 15 నిమిషాలు టైం ఇస్తే భారతీయులను రూపుమాపుతా అంటే నీ మీద మేము కేసు పెట్టలేదు. మీ మతానికి మా మతానికి ఉన్న భేదము అదే. మాది సహనమైన మతం, మాది అందరినీ గౌరవించే మతం. మరి ఎందుకు ఈరోజు అసదుద్దీన్ ఓవైసీని మనం అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు ఆయన మా మతాన్ని, మా దేశ చిత్రపటాన్ని గౌరవించలేదని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ మీద నానా కేసులు పెడతా ఉన్నారు. మీ మీద పెట్టలేదే మేము, మీకు మాకు ఉండే తేడా అది. భారతీయ సంస్కృతి అంటే అది, అందరినీ గౌరవించేదే భారతీయ సంస్కృతి. కాబట్టి ఇప్పటికైనా కూడా అందరూ మన భారతీయులము అనే విధంగా భారతీయ ధోరణిలో పోయి మనమందరం కూడా ఏ దేశంలో హిందువులపై జరిగినా కూడా మనం అందరం ఖండించాలి. మీరు ఖండించండి, మీరు కూడా భారతీయులే కదా. ఇతర దేశాలలో మన దేశీయులను హింస పెడుతుంటే, దౌర్జన్యం చేస్తుంటే మీరెందుకు సంతోషపడతా ఉన్నారు? కాబట్టి మీరు కూడా ఖండిస్తే, మీరు కూడా మా లెక్క ధర్నా చేసి చేపిస్తే మేము మిమ్మల్ని కూడా నిజమైన భారతీయులు అని చెప్పి గుర్తిస్తాం, నమస్కారం పెడతాం. ఈరోజు మన అబ్దుల్ కలాం గారిని ప్రతి ఆఫీసులో ఒక ఫోటో పెట్టుకొని మనం ఎందుకు గౌరవిస్తున్నాం? ఆ మహానుభావుడు కాబట్టి, ఆయన నిజమైన భారతీయ ముస్లిం కాబట్టి గౌరవిస్తా ఉన్నాము. ఆ విధంగా మేము కూడా అందరినీ గౌరవిస్తాం. మీరు కూడా మా మతాన్ని కించపరిచే విధంగా మాట్లాడకుండా గౌరవిస్తే మనమందరం భారతీయులము, భారతీయులాగా కలిసిమెలిసి ఉందాము. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ హిందూ మతం వర్ధిల్లాలి, హిందూ మతం వర్ధిల్లాలి. వాడిని చాలా తొక్కి పెట్టారు. కాంగ్రెస్ గవర్నమెంట్ మరీ వచ్చిందంటే మన హిందువులు కూడా భారతదేశంలో ఉండడం చాలా కష్టం. ఈ రోజు మనము బీజేపీ ఉండినందుకే, ఈ మోదీ గారు ఉన్నందుకే మనకు ఈ రోజు మనం ప్రశాంతంగా భారతదేశంలో తిరగగలుగుతున్నాం. అది కూడా మనం గుర్తించాలి. ఆ రోజు నెహ్రూ గారు కూడా ఉన్నప్పుడు, నెహ్రూ ఉన్నప్పుడు 1962లో.